మా తల్లి, ఏం చెప్పము, వశిష్ఠ మహర్షి మా వసువులందరినీ భూలోకంలో జన్మించమని శపించారు. మేము వేరే శ్రీవాసం నుంచి జన్మించలేము. నీవు మా తల్లివి. మహాభిషుడు ప్రతిపునకు శాతానుడై జన్మిస్తాడు. వానికి నీకు కలయిక కలుగుతుంది. మా జన్మలకు మీరిరువురే కారకులు కావాలి. పుత్రులుగా జన్మిస్తాం. దానికి గంగామాత సంతోషంగా చెప్పింది, నా మనసులోనూ అదే ఉంది. నా కోరిక ప్రకారం నాయందు జన్మించండి. అమృతవాహిని నీకు మేం జన్మించగానే గంగా ప్రవాహంలో పడవేసి మానవ లోకంలో నివసించే దుర్గతి నుంచి మమ్మల్ని రక్షించవలెను. వశిష్ఠ మహర్షి అనుమతితోనే ఈ విధంగా అడుగుతున్నాం. వసువుల ప్రార్థనలకి గంగాదేవి అంగీకారంగా తల ఊపి, కానీ మీలో ఒక్కరైనా పూర్వ ఐశ్వంతులుగా అవ్వాలని నా కోరిక. దానికి వసువులు గంగతో ఇలా చెప్పారు, తల్లి, మా ఒక్కరిలో నాలుగో అంశాన్ని పొంది ఉత్తమమైన ఎనిమిదో వసువు ప్రభాసుడు దీర్ఘాయుష్మంతుడు.